హాయ్ అండి, నమస్తే అందరికీ. ప్రస్తుతం ఈ రోజు మన వీడియో వచ్చేసి వరిలో ఆకుముడత. ఆకుముడత అనేది చాలా తీవ్రంగా నష్టం చేస్తూ ఉంటది. నేను మీకు ఆకుముడత అనేది ఎలా ఉంటుందో కొన్ని సేకరించిన ఈ పొలంలోనే. ఆకుముడత అనేది మనకు ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఎట్లా అంటే ఇది ఆకును ముడిచేసి పురుగు అనేది ఈ విధంగా నా చేతిలో ఉన్న మొత్తం సిమ్టమ్స్ అవే ఆకుముడతవే. సో అది ఇట్లా ఆకును ఈ విధంగా ముడిచేసి క్లోజ్ చేయండి ఒకసారి. చూడు. ఆకును ఈ విధంగా ముడిచేస్తుందండి. ఈ విధంగా మడత పెట్టి పురుగు ఇట్లా డ్యామేజ్ చేస్తుంది. సో ఇది మొత్తం ఇట్లా కంప్లీట్ గా ఇందులో తినేసి వెళ్ళిపోయింది. మనకు ఈ ఆకుముడత రావడం వల్ల ఏమైందంటే ఇట్లా కంప్లీట్ గా క్లోరోఫిల్ కంటెంట్ తినడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ క్లోరోఫిల్ కంటెంట్ అనేది పోయిందో మనకు ఫోటోసింథసిస్ జరగదు. ఫోటోసింథసిస్ జరిగినప్పుడు మనకు డ్యామేజ్ అనేది జరగడం స్టార్ట్ అవుతుంది. మనకు కనీసం కంకి కూడా బయటికి రాకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం క్లోరోఫిల్ అనేది ఎప్పుడైతే ఇది లేదో ఈ ఆకు అనేది పచ్చగా లేనప్పుడు ఏమవుతుంది అంటే మనకు కిరణజన్య సంయోగక్రియ అనేది ఆగిపోతుంది. దీన్ని తెలుగులో అయితే రైతులు ఆకుముడత అంటారు, అక్కడక్కడ మజ్జిగ తెగులు అని కూడా అంటారు. ఎందుకంటే దూరం నుంచి చూస్తే ఈ విధంగా మనకు తెల్లగా కనపడడం వల్ల రైతులు దాన్ని ఆ విధంగా వర్ణిస్తారు. ఇంగ్లీష్లో అయితే లీఫ్ ఫోల్డర్ అంటారు. దీని శాస్త్రీయ నామం వచ్చేసి నెఫాలోక్రోసిస్ మెడినాలిస్ అని అంటారు. ఇది మొత్తం దీని యొక్క డ్యామేజ్ అనేది ఈ విధంగా ఉంటది. ఇవన్నీ అవే. సో మనకు దూరం నుంచి ఫీల్డ్ లో చూసినా కానీ ఈ విధంగా కనిపిస్తుంది. దాని నివారణ చర్యలు అంటే దీని కంట్రోల్ ఏంటిదంటే మనము ఎప్పుడైతే మనకి ఆకు అనేది ఈ విధంగా ముడుతున్నదంటే మనం మందు కొట్టినా కానీ ఇందులో ఉన్న పురుగుకు ఆ మందు అనేది పడదు. సో ఆ పురుగు చనిపోకుండా ఉంటుంది. సో దానికంటే ముందు మనం చేయవలసిన ఆపరేషన్ ఏంటంటే ఒక తాడు తీసుకొని ఇలా పొలం నుంచి లాక్కుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే మనం పొలం నుంచి లాక్కుంటూ వెళ్తామో ఈ ముడతలు అనేవి ఓపెన్ అవుతాయి. ముడతలు అనేవి ఓపెన్ అయినాక దాని తర్వాత మనం మందు అనేది స్ప్రే చేసుకోవాలి. ఎలాంటి కెమికల్స్ స్ప్రే చేసుకోవాలో నేను చెప్తాను. మనకు వచ్చేసి కెల్డాన్ 50% ఉంటుంది, 75% ఉంటుంది. అది కానీ లేదా మనకు క్లోరాంతనిలిప్రోల్ కొరాజెన్ అంటారు, లేకపోతే ఫేమ్ ఫ్లూబెండమైడ్ ఉంటుంది. అది ఈ చెప్పిన మందులో ఏదో ఒక దాన్ని మనం స్ప్రే చేసుకుంటే ఈ యొక్క ఆకుముడతను నివారించుకోవచ్చు. ఆకుముడతతో పాటు మనకు కామన్గా ఏంటంటే ఈ గొట్టాలు ఇప్పుడు వచ్చినా కానీ మనం వాటిని ఏం కంట్రోల్ చేయలేము. ఆల్రెడీ వచ్చిన గొట్టాలు అలాగనే ఉంటాయి. ఇంకొకటి చాలా మంది రైతు సోదరులు మనకు కంప్లైంట్ చేసేది ఏంటంటే మొగి పురుగు, ఆకు ముడతకు అలాగే మొగి పురుగు. మొగి పురుగు అంటే కాండం తొలుచు పురుగు. ఈ రెండింటికి కెమికల్స్ సేమ్. ఇప్పుడు మనం కొట్టిన కెమికల్ ఏదైతే ఆకు ముడత కొట్టినామో అదే మనకు మొగి పురుగు కూడా పనిచేస్తుంది. ఈ కెమికల్స్ మొగి పురుగు కూడా వాడుకోవచ్చు. ఏది ఈ ఫేమ్ ఫ్లూబెండమైడ్ కానీ, కొరాజెన్ క్లోరాంతనిలిప్రోల్ కానీ, అలాగే కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ కెల్డాన్ కానీ. ఓకే.